ఒక టిప్ వచ్చేసి ఇలాంటి ఫోటోలు అయితే మన ఇంట్లో చాలా ఉంటాయి, అన్నిటినీ అయితే లామినేషన్ చేసి పెట్టుకోలేము కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే పనికిరాని పెన్స్ అయితే ఉంటే కనుక వాటి క్యాప్స్ అయితే తీసుకొని ఇలాంటి డబుల్ టైప్ ఉంటే కనుక ఈ పెన్స్కి అయితే రెండింటికి అంటించేద్దాము. అంటే నేనైతే డబుల్ టైప్ని ఈ రకంగా అంటించి గోడకైతే పెట్టేశాను. ఈ రకంగా అయితే డబుల్ టైప్కి పెన్స్ క్యాప్స్ పెట్టేసి గోడకైతే పెట్టేసిన. సో దీనికైతే మనం ఈజీగా అయితే ఫోటోని అయితే పెట్టేసుకోవచ్చు. అవసరమైన వాళ్ళైతే టిప్ని యూస్ చేసుకోండి, లైక్ చేసేయండి. ఇంకొక టిప్ వచ్చేసి మనమైతే ఇంట్లో ఉన్న పాత షర్ట్స్ని అయితే కొంచెం చిన్నగానే పడేస్తూ ఉంటాము. సో అలా కాకుండా వాటిని అయితే ఎట్లా యూస్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడైతే హ్యాండ్స్ ఉంటాయి కదా, ఎటువంటి మిషన్ యూజ్ అవసరం లేదు, ఇట్లాంటి కుట్లు వేయడం అవసరం లేదు. మనమైతే ఇట్లా తీసేసి ఇట్లనే వాడుకోవచ్చు. ఈ హ్యాండ్ అయితే ఇక్కడ వరకు కట్ చేస్తున్నాను నేను. ఈ రకంగా అయితే కట్ చేసిన. ఇప్పుడైతే మనం కర్టన్స్, ఇప్పుడు వచ్చే ట్రెండీ కర్టన్స్ ఎట్లున్నాయి అంటే టై బ్యాండ్స్ వస్తున్నాయి. సో మనమైతే ఎప్పుడు కర్టన్స్ అయితే చేంజ్ అయ్యాం కదా, ఇంతకుముందు ఉన్న కర్టన్స్కి అయితే మనం దీన్ని టై బ్యాండ్గా వాడుకోవచ్చు. చూడండి, ఎటువంటి స్టిచ్చింగ్ అట్లా యూజ్ లేకుండానే నేనైతే కర్టన్కి టై బ్యాండ్ చేస్తున్నా. చూడండి, నేనైతే ఈ రకంగా పెట్టేసిన. దీనికి పాత షర్ట్స్ని అయితే మనం ఇట్లా రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఇట్లాంటి గోన్ ఆర్నమెంట్స్ని ఇట్లా జర్నీలలో తీసుకెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చైన్స్ అన్నీ కూడా ఏ బాక్స్లో వేసినా కూడా అన్నీ చిక్కుపడిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అయితే మనం ఇట్లా రెగ్యులర్గా వాడే ఒక నాప్కిన్కి తీసుకొని అన్నీ కూడా చైన్స్ అయితే నాప్కిన్లో వేసి ఇదో సేఫ్టీ పిన్తో అయితే ఈ నాప్కిన్కి అయితే పెట్టేస్తున్నా. ఈ రకంగా అయితే సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టేసిన. ఇప్పుడు మనం దీన్ని రెగ్యులర్గానే ఫోల్డ్ చేసుకున్నట్టుగా చేసుకొని హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకొని జర్నీలో అయితే ఈజీగా వెళ్ళొచ్చు. ఇంట్లో పెట్టినంత కూడా ఎవరికి తెలియదు, కానీ మీరు జర్నీలో మాత్రం ఈ హ్యాండ్ కర్చీఫ్ని అయితే యూజ్ చేయొద్దు, దానికోసం అయితే వేరే అది పెట్టుకోండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. మన దగ్గర అయితే టిక్లీ ప్యాకెట్స్ అయితే చాలా ఉంటాయి కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ క్యారీ చేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అలా కాకుండా అన్నీ ఒకే దగ్గర ఎట్లా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇలాంటి చార్ట్ లాంటి ఒక పేపర్ అయితే తీసుకున్నా. మీ దగ్గర డెకరేషన్ పేపర్స్, డెకరేట్ అట్లాంటి పేపర్స్ ఏమైనా ఉంటే కూడా తీసుకొని ఈ స్టిక్కర్ ప్యాకెట్ ఎంత సైజు ఉందో అంత సైజులో అయితే ఈ పేపర్కి మార్క్స్ అయితే ఇచ్చేస్తున్నా పెన్తోని. రకంగా అయితే టిక్లీ ప్యాకెట్తోని ఎంత స్పేస్ ఉందో అంతవరకు అయితే నేనైతే లైన్ ఇచ్చిన. తర్వాత మనం ఈ టిక్లీ ప్యాకెట్లోనే ఈ షీట్ని అయితే సపరేట్ చేయాలి. ఆ టిక్లీలు ఉన్న షీట్ని ఇలా అన్నిటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. అన్ని ప్యాకెట్స్ ఉంటే అన్నీ ఇట్లా లైన్ కొట్టేసిన తర్వాత దీన్ని అయితే ఇంతవరకు అయితే ఫోల్డ్ చేయాలి. లైన్ లైన్ వరకు ఫోల్డ్ చేసుకున్నాము. అయితే గ్లూతోని మనం తీసేసిన స్టిక్కర్స్ అన్నిటినీ ఇక్కడ అంటించేస్తున్నా.
మన దగ్గర ఎన్ని ప్యాకెట్స్ ఉంటే అన్ని ప్యాకెట్స్ ఈ రకంగా అయితే ఫోల్డ్ చేసుకొని ఇలా ఒకే దగ్గర స్టిక్కర్స్ అన్నీ కూడా సేవ్ చేసుకోవచ్చు మనము. ఏ స్టిక్కర్ కావాలంటే ఆ స్టిక్కర్ని అయితే ఈజీగా పెట్టుకోవడానికి మనకు చాలా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. జుట్టు పెరగాలంటే అవి ఇవి జుట్టుకు పెట్టడమే కాదు, మనం జుట్టుకు పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు కూడా చాలా నీట్గా ఉండాలి. కాబట్టి వాటిని వీక్లీ వన్స్ కానీ 2 వీక్స్కి ఒకసారి కానీ వేడి నీళ్ళల్లో వేసి బాగా వాష్ చేసుకోవాలి. ముందుగా అన్నీ అయితే ఒక బౌల్లో వేసి కొన్ని అయితే గోరువెచ్చటి నీళ్ళు అయితే పోసి అందులో కాసేపు అయితే సోక్ చేస్తున్నా. ఇందులో అయితే లిక్విడ్ సోప్ కానీ డిటర్జెంట్ కానీ ఏదో ఒకటి అయితే వేసి సోక్ చేయండి. మినిట్స్ తర్వాత చూడండి ఎంతైతే మురికి వెళ్తుందో. మనం రెగ్యులర్గా ఇవి వాష్ చేయకుండా ఇలానే వాడుతూ ఉంటే డాండ్రఫ్ కూడా వస్తుంది, జుట్టు హెయిర్ ప్రాబ్లం ఊడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా అయితే మనము ఫస్ట్ అయితే హాట్ వాటర్లో అయితే వాష్ చేసిన తర్వాత ఇవైతే తీసేసుకొని మళ్ళీ కొన్ని మంచి నీళ్ళు పోసి అయితే మళ్ళీ వాష్ చేస్తాను. కొన్ని అయితే మంచినీళ్ళు పోసేసి ఒక 2 టైమ్స్ మళ్ళీ ఇందులోనే ఇలా రబ్ చేసుకుంటా అన్నిటిని అయితే పిండేసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టేసుకోవాలా. ఇలా అయితే గట్టిగా పిండేసి ఎండలో అయితే మంచిగా ఎండినాకనే యూజ్ చేయాలా. ఎందుకంటే సరిగా ఎండకున్నా కూడా అందులోంచి వాసన వస్తూ ఉంటుంది, హెయిర్ ప్రాబ్లమ్స్ దీనివల్ల కూడా హెయిర్ డ్యామేజ్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉండదు, ఉన్న జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి మీ హెయిర్ బ్యాండ్స్ని అయితే వీక్లీ 2 టైమ్స్ కానీ 1 టైం కానీ ఇలా వాష్ చేసుకుంటూ ఉండండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.